ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః.
సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. అణువు కన్నా చిన్నవాడు, అన్నిటి కన్నా భిన్నవాడు, అణువు కన్నా చిన్నవాడు, కణకణమున ఉన్నవాడు పాండురంగడే, కణకణమున ఉన్నవాడు పాండురంగడే. నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము, నామ జపమొకటే ఆధారము. తల్లి తండ్రి గురుదైవము ధనము పద లక్ష్యము బ్రహ్మము పాండురంగడే, తత్పద లక్ష్యము బ్రహ్మ పాండురంగడే. నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. నాకు సరే నామ జపమొకటే జీవ జీవనాధారము. రాసగల గోవిందుడు రసికుడు రాధ వసింపగా తోడు నీడ పాండు నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ జీవనాధారము. ఏ పేరుతో పిలిచినా, ఏ పేరుతో పిలిచినా, ఏ రూపున కొలచినా, కాపాడున మనును సదా పాండురంగడే. కాపాడున మనున సదే. నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే, నామ జపమొకటే జీవ నామ జపమొకటే జీవ జీవనాధారము. వెన్న కన్న ప్రేమతోడు మన్ను తిన్నావని కాడు, వెన్న కన్న ప్రేమతోడు మన్ను తిన్నావని కాడు. యమరుడు పాండురంగడే. ఎంతరాని దయమయుడు పాండురంగడే.
నాకు సర్వస్వం సర్వదా పాండురంగడే నామ జప. కర్పూరగౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ అనంతకర్పూర మహామంగళారతి నీరాజమానం. మందారమాల కలితాలకాయ కపాలమాలంకిత సుందరాయ దిగంబరాయ దిగంబరాయ నమః శివాయ నమః శివాయ. కాళీన లోటాంగన వందిన చరణ త్వమేవ త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ త్వమేవ సర్వం మమ దేవ దేవ. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే హరే రామ. ప్రదక్షిణ చేసుకోవాలి అందరూ. కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. బోలో సత్యనారాయణ భగవాన్ కీ జై. వెంకటరమణ.
శివాయ శివాయ ఓం నమః శివాయ, శివాయ శివాయ ఓం నమః శివాయ.
సార్, మైక్ ఏది?
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
గౌరీ ప్రియాయ ఓం నమః శివాయ. గౌరీ ప్రియాయ ఓం నమః శివాయ. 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 ఓం నమః ఓం నమో శివాయ, ఓం నమో శివాయ, శివాయ శివాయ, ఓం నమో శివాయ.
శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే కృష్ణా గోదావరి మహాక్షేత్రే శ్రీ స్వయంభూ
ధైర్య, విజయ, అభయ, ఆయుః, ఆరోగ్య.
దూరం నుండి మంగళారతి నమస్కారం చేసుకోండి. బోలో నవనాథ సిద్ధేశ్వర భగవానికి కూడా మన
జై.
మంగళవారం సాయంత్రం 5 గంటలకు నవనాథ సిద్ధేశ్వర గిరి ప్రదక్షిణ ఉంటుంది. కాబట్టి తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదైతే గిరి ప్రదక్షిణ 18 తారీఖు నాడు సాయంత్రం 5 గంటలకు ఘాట్ రోడ్లో ఉన్నటువంటి ఎల్లమ్మ టెంపుల్ దగ్గర ప్రారంభమై జమ్మన్ జట్టి, అలాగే కింది బజార్, పెద్ద బజార్ నుండి గోల్ బంగ్లా, గోల్ బంగ్లా తర్వాత పాత బస్ స్టాండ్, పాత బస్ స్టాండ్ తర్వాత అంబేద్కర్ చౌరస్తా మీదుగా కొనసాగి మళ్ళీ అక్కడ ఘాట్ రోడ్లోని ఎల్లమ్మ దగ్గరనే ముగుస్తుంది. ప్రతి దగ్గర 7 దగ్గరలో హారతి ఉంటుంది. కాబట్టి సప్త హారతి ప్రోగ్రాం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది హాజరవుతా ఉన్నారు. ఈ సంవత్సరం కూడా దాదాపు 20-30 వేల మంది వస్తున్న అంచనా వేసి దానికి అనుకూలంగానే ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళా సోదరిమణులకు మంగళ హారతులతో రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వచ్చిన భక్తులందరూ కూడా గిరి ప్రదక్షిణ ముగిసిన తర్వాత ఘాట్ రోడ్లో కిందనే అక్కడ లాడ్జ్ వద్ద భోజనాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరినీ కూడా భోంచేసి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ఈరోజు ఈ యొక్క అన్నప్రసాదానికి మనకు దాతగా వ్యవహరిస్తున్న వారు జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు చంద్రకాంత్ జోషి దంపతులు మరియు టీచర్స్ కాలనీ వాసులు ఆర్మూర్ గారు, మరి అలాగే బాషెట్టి సాయిలు గంగమణి దంపతులు, పవన్ కుమార్, సాత్విక్ వారి కుమారులు, వీరు కూడా ఈరోజు యొక్క అన్నప్రసాదాన్ని మనకు సమర్పిస్తున్నారు. మరియు సహా అన్నదాతగా వెల్లపు ఈశ్వర్ నిజామాబాద్ వాస్తవ్యులు కూడా ఈ యొక్క అన్నప్రసాదానికి దాతగా వ్యవహరిస్తూ ఉన్నారు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ నవనాథ సిద్ధేశ్వరుని సీతారామచంద్ర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ వచ్చిన భక్తులందరూ కూడా భోంచేసి వెళ్లాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇక్కడ నవనాథ సిద్ధేశ్వర
ॐ नमः शिवाय। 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 ॐ శివాయ. ఓం నమః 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 శివాయ.
నవనాథ సిద్ధేశ్వర దేవాలయము ఆర్మూర్ నవనాథ సిద్ధేశ్వర దేవాలయ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగే కార్తీక మాసం లోపల మాస శివరాత్రి నాడు, అంటే ఈ నెల 18వ తారీఖు సాయంత్రం 5 గంటల నుండి గిరి ప్రదక్షిణ సప్తహారతి నిర్వహించబడుతుంది. అంటే నవనాథ సిద్ధుల గుట్ట చుట్టూ ఈ గిరి ప్రదక్షిణ ఉంటుంది. ఇటు గిరి ప్రదక్షిణ 18వ తారీఖు సాయంత్రము 5 గంటలకు ఘాట్ రోడ్లోని ఎల్లమ్మ టెంపుల్ వద్ద ప్రారంభమై జమ్మన్చెట్టి, గోల్ బంగ్లా, పాత బస్టాండ్ మరియు అంబేద్కర్ చౌరస్తా మీదుగా కొనసాగుతూ మరియు ఘాట్ రోడ్ వద్ద పోతుంది. ప్రతి దగ్గర అంటే ఏడు చోట్ల యొక్క హారతి ఉంటుంది కాబట్టి మహాహారతి ఉంటుంది. కాబట్టి వారి భక్తులందరినీ కూడా ఇటు కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా మహిళా సోదరిమణులందరినీ కూడా మంగళ హారతులతో రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈసారి దాదాపు 10 నుంచి 15 వేల మంది, 50,000 నుండి 1,00,000 మంది వరకు వస్తారని అంచనా వేస్తూ దానికి అనుగుణంగా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అలాగే పోలీస్ శాఖ వారితో మరియు మున్సిపల్ సిబ్బందితో మరియు ఎలక్ట్రిక్ సిబ్బందితో ఇలా అందరితో సమన్వయం చేసుకుంటూ కూడా కమిటీ సభ్యులు ఈ యొక్క ఏర్పాట్లలో నిమగ్నమయ్యడం జరిగింది. బ్రహ్మాండమైన ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఏదైతే 18 తారీఖు సాయంత్రము ఎల్లమ్మ గుడి వద్ద జ్వాలాతోరణము, అంటే జ్వాలాతోరణాన్ని వెలిగించిన తర్వాత హారతిచ్చి ఈ యొక్క గిరి ప్రదక్షిణ మొదలవుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా సకాలంలో విచ్చేసి ఇట్టి మహాయజ్ఞంలో మంచి మహాత్తరమైనటువంటి కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ నవనాథ సిద్ధేశ్వరుని కృపకు పాత్రలు కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ వచ్చిన భక్తులందరికీ కూడా గిరి ప్రదక్షిణ అనంతరము అన్నప్రసాదం అందజేయడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఇది గమనించి వచ్చిన భక్తులందరూ కూడా భోంచేసి వెళ్లాల్సిందిగా కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.